మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు కన్యారాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మేనరాశికి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి రాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ ఈ యొక్క మార్చి ముప్పైవ తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి ముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాసు వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇళ్లలో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు అనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు వెళ్ళిపోండానికి మనమే ఐడియా ఇస్తున్నాం బాబు ట్రంప్గా ఆయన ఆయన రావద్దు వద్దు అని అన్నం పెడుతుంటే మీరు ఎందుకు వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్రం మోడ వెళ్ళిపోయింది ఇరవై ఎనిమిదో తేదీతో మార్చు కాబట్టి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాష్ట్రాల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటన్నింటికి కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమైనా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మేమనుకోండి మాటిచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలి శ్రీకృష్ణ పరమాత్మ మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చెప్తే చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్యుడు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడ కూడా చెప్తున్నాడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు ఏంటే వ్యూస్ కావాలని చెప్పి కోయోడకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ యాస్ట్రాలజర్ అని ఒకటి పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ దే ఆర్ టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ ఎక్స్ప్రడైజ్ చేసేసాము ఎప్రడైజ్ చేసేసాను నా దగ్గరికి వచ్చేస్తారు నేను చాలా గొప్ప నేను ఈ మందిస్తాను ఇస్తాను మరుగు మందు ఇస్తాను వశీకరణం చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనం మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆది అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు ఆ విధంగా ఇప్పుడున్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకో మేనరాశి ఈ మేనరాశి వారందరూ కూడా మౌర్యాలు అయిపోతారు చంద్రగుప్తం మౌర్యాలు అయిపోతారు రోజు చికినే చిక్కిన్ మీకు ఆ విధంగా రంగరంగ వైభవంగా విలాసవంతంగా మీకు ఈ జీవితం అంతా కూడా ఏప్రిల్ నెలలో వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు బ్రహ్మాండంగా మంచి ఆదాయం ఉంటుంది మంచి బ్రహ్మాండంగా సాధిస్తారు మీరు తర్వాత పేద ప్రజల పట్ల కాస్త దయచేపించండి పేదవాళ్ళకి సహాయం చేయండి హెల్త్ పూర్ హెల్త్ నీడి అది మానేసి మనం ఏల్ అని ఏం జరుగుతుందండి మనకి చాలా ప్రభావం దాన్ని తగ్గించుకోవాలి మనం మీ స్వభావం చాలా మంచిది ఈ యొక్క మేనరాశి వాళ్ళంతా కూడా చక్కగా పేదవాళ్ళకి మీ బంధువులకి మీరు చక్క చక్కని మటన్లు చికెన్లు కూరలేసి భోజనం పెడతారు మంచిగా వాళ్ళందరినీ కూడా గౌరవిస్తారు ఆశ్రయాన్ని కల్పిస్తారు అలాగే స్నేహితులను కూడా అలాగే ఇప్పుడున్నటువంటి ఏప్రిల్ నెల గ్రహస్థతని బట్టి మనకి సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీ భార్య యొక్క ఆరోగ్య పరిస్థితి గురించి కాస్త ఆందోళన చెందుతూ ఉంటారు ఇలాంటి ఆందోళన మీరు ఏమీ కూడా పడకండి బీ హ్యాపీ బీ మెర్రీ చక్కగా అందరూ కూడా ఆనందంగా కుటుంబం అంతా కూడా రకరకాల పెళ్ళిళ్ళకి కార్యక్రమానికి మీరు వెళ్తారు అండ్ ఈ కాలంలో మీకు ఒక మీనరాశి వారికి ఎలా జరుగుతాయంటే పెళ్లి ఖర్చులు చాలా ఎక్కువగా అవుతాయి పెళ్ళికి వెళ్ళడం వల్ల అనుకుంటాం మరి గతంలో మనం కనుక ఏళ్ళ సమయం కాకముందు ఏంటంటే ఒక పెళ్ళికి ఒకసారి వెళ్ళేవారు ఇప్పుడు ఒక్కొక్కళ్ళు రెండేసార్లు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు డైవర్స్ ఇచ్చేసి మళ్ళీ మొదటి పెళ్లికి మీరు వెళ్ళాలా రెండో పెళ్లికి మీరు వెళ్ళాలా ఖర్చులతో కూడుకున్నటువంటిది కాబట్టి ఈ మేన్రాష్ వారికి అధిక ఖర్చులు ఉంటాయి తీర్థయాత్రలు వెళ్తారు కనీమోన్లకి వెళ్తారు మొత్తం డబ్బంతా దీనికి తగలేసేస్తారు ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు మేము ఆఫీస్కి వస్తాం మొగుడా అంటే ఆ ఓనర్లు కూడా నువ్వు ఆఫీస్ వద్ద ఇంట్లో నుంచే చెయ్యని మీకు ఇంకా ఫ్రీడమ్ ఇచ్చేస్తారు మీ పిల్లలు చక్కగా చూసుకుంటూ మీరు చాలా ఆనందంగా గడుపుతారు టైం అంతా కూడా మీ అక్క ఆనందానికి ఎవరు కూడా అడ్డు రారు మీ అమ్మగారు మీ నాన్నగారిని తెగ గౌరవిచ్చేస్తారు మీరు కాబట్టి చక్కగా ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులంతా కూడా వ్యవసాయంలో మీకు కాస్త డెవలప్మెంట్ అనేటటువంటిది వస్తుంది అండ్ ఈ రాశి వారికి ఏంటంటే మరి శని రాహు రాహుమిత్ర కూడా జన్మంలో ఉండడం వల్ల మిమ్మల్ని మీరే నమ్ముకోరు మీరు వేసుకునే బటన్లు రెండుసార్లు బాగా ఊడిపోయిందా ఉందా అని అని డౌట్ పడుతూ ఉంటారు అండ్ గురువులు ఎప్పుడైతే అమ్మ అను రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయమ్మ అంటే ఒక రౌండ్ తిరిగి అక్కడపుచ్చిందని ఎత్తుగా చూసుకుంటా ఉంటారు నాలుగు సార్లు ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్కసారికి కాబట్టి ఈ విధమైనటువంటి అనుమానపు వైఖరి పక్కన పెట్టేసేయండి విద్యార్థుల చదువుల్లో వెనకబడిపోతారు జాగ్రత్తగా కష్టపడి చదవండి అలాగే ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి చాలా ఎక్కువ కష్టపడాలి మీరు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించడానికి అలాగే సాఫ్ట్వేర్లు స్థిరమైనటువంటి ఉద్యోగాలు సంపాదించడానికి శత్రు బాధ అనేటటువంటిది మీకు లేకపోయినప్పటికీ కూడా మిమ్మల్ని అందరూ తిట్టుకుంటారు అపార్థాలు మిమ్మల్ని చేసుకుంటారు కాబట్టి నిందన పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి ఇక వయసులో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి తొంటరి వేషాలు కామ కేళీలు ఇవన్నీ కూడా బయటకు వచ్చేసి మీ యొక్క ఎక్సల్ అవర్ వచ్చి మీ ఇంట్లో కూర్చుంటుంది మీ భార్య మరి మీకు ఇవన్నీ కూడా డిస్ప్యూట్స్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి మీ అన్నింటి నుంచి అధిగమించడానికి పరిహారాలు చేసుకోండి ఒక రూపాయి కూడా ఖర్చు కానిటువంటి పరిహారాలు చెప్తాం ఎవరైతే రియల్లీ సీరియస్గా ఇంట్రెస్ట్గా ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీరు వాట్సాప్లో మీ డీటెయిల్స్ బర్త్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చక్కగా పెట్టండి అలాగే చక్కగా మీరు ఈ యొక్క నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఫ్రీగా మేము జాతకాలు చెప్తున్నాం కాబట్టి డిసిప్లిన్ ఇక్కడ చాలా అవసరం కాబట్టి డబ్బులు మాకు అవసరం లేదు కానీ డిసిప్లిన్ క్రమశిక్షణ ఉంటుంది ఎంత బాగా చెప్పినందుకు ఒక లైక్ పడేయండి ఎంతో ఒక సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రీగా చెప్తున్నామే మీకు జాతకాలు లైక్ పెట్టడానికి ఏంటి పనికి మళ్ళీ క్యాబరి డ్యాన్స్లు ఆడవాళ్ళు వేస్తుంటే లేకపోతే ఎవరో ఏవో డ్యాన్స్లు వేస్తుంటే ఒకరినొకటి బూతులు తిట్టుకుంటుంటే వేస్తారు మరి మీ యొక్క భవిష్యత్తు నిర్మాణానికి వేస్తున్నాం పునాదులు కావడని నీదులు చెప్తాడు మీ నాన్న మిమ్మల్ని తిట్టి చెప్పాడు మీ అమ్మ మిమ్మల్ని తిట్టి చెప్పినా మీ మాస్టర్లు మిమ్మల్ని తిట్టే మీ మాస్టర్లు మాత్రం కొట్టి చెప్పారు ఆ రోజు చెప్పినప్పుడు వినలేదు మీరంతా బేగం బేగం ఆడుస్తున్నావు స్కూల్కి వెళ్ళారా ఆఫీసర్లో సెటిల్గా సెటిల్ గా అయిపోయారు అమెరికాల్లో సెటిల్ అయిపోయారు మీరు అంతా తెగ సంపద ఇచ్చేస్తున్న స్కూల్కి ఏమైనా డొనేషన్ ఇచ్చావా నువ్వు పాఠాలు చెప్పిన మాస్టర్ క్యాపిల్ పొండి బట్టలు పెట్టావా ఇన్ని సబ్జెక్టులకి ఇంతమంది మాస్టర్లు ఒక్క మేస్టర్కి పెట్టావా రీయూనియన్ రీయూనియన్ అని చెప్పి అమ్మాయిల ముందు బెల్డప్ ఇవ్వడం కోసం అమెరికాలో సెటిల్ అయ్యి మీరు పాత ఫ్రెండ్స్ అందరూ ఏం పీకుతారు మీరంతా బొంగు రీయూనియన్ లో కలిసి మీరంతా యూఎస్ లో డబ్బులు ఇవ్వండి ఆ డబ్బులు ఇవ్వండి స్కూల్ని మళ్ళీ రెనోవేట్ చేయండి మీకులా పది మంది చదువుతారు సో దిస్ ఇస్ హౌ యూ హ్యావ్ టు వర్క్ నీకు ఒక్కడికే వచ్చు అనుకున్నా ఏంటి ఇంగ్లీష్ నీకు ఒక్కడికే ఉందనుకున్నా ఏంటి ఉద్యోగం బోల్డ్ మంది చదువుతారా నీ స్కూల్ నుంచి కాబట్టి రెస్పెక్ట్ యువర్ టీచర్స్ లేకపోతే కర్స్ శాపాలు పెట్టేస్తాం అందులో డౌట్ లేదు మళ్ళా కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా మీరంతా అని జరుగుతుంది శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శనికి కిలోంప నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి దానం చేసుకోండి అలాగే రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోండి రాహు కిలోంప మినిమల్ని ఆవకాడ రెండు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి దానం చేసుకోండి రవి చె రావి చెట్టును సెలెక్ట్ చేసుకోండి దానికి బకెట్ నీళ్ళు లేకుండా మీరు ప్రదక్షిణాలు చేస్తే అలాగే నీళ్ళు వేయమని గురువు చెప్తే స్పూన్ నీళ్ళు వేస్తావు అది ఇంత చిన్న చెంబు కలసం చెంపు రెండు వందల రూపాయలు దొరుకుతుంది మార్కెట్లో దాంతో వేస్తే నీకు రావి చెట్టు కూడా అలాగే వేస్తుంది కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది నేను చెప్పింది చెప్పినట్టుగా శోభా మస్తు